జిల్లా ఆసన్పర్తి మండలంలోని సీతానగరం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల్లో గ్రామ సర్పంచ్ గా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని కాకట్ల సునీత రమేష్ యాదవ్ ఎన్నికయ్యారు సీతానగరం ంచాయతీ ఎన్నికలో నూతన సర్పంచ్ గా ఎన్నికైన కాకట్ల సునీత రమేష్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలకు ఓటర్ మహాశ్రయులకు తనపై నమ్మకంతో తమ అమూల్యమైన ఓటు వేసి గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు సహాయ సహకారాలతో పూర్తి చేసి హాసన్పర్తి మండలంలోని సీతానారాగం గ్రామం ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని సర్పంచ్ కాకట్ల సునీత రమేష్ యాదవ్ తెలిపారు పేరు కూకట్ల సర్పంచ్ కూకట్ల సునీత రమేష్ యాదవ్ సీతనాగరం గ్రామం నాపై నమ్మకం ఉంచి సీతనామ గ్రామ ప్రజలు మమ్మల్ని గెలిపించినందుకు ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీ ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు సీతనామ గ్రామ ప్రజలకు మేము ఎల్ల రుణపడి ఉంటామని తెలుపుకుంటూ గ్రామ ప్రజలకు కోరిక మేరకు మమ్మల్ని గెలిపించినందుకు అభివృద్ధి పథకాలు కానీ సంక్షేమ ఫలాలు కానీ ప్రజలకు అందే విధంగా ఎమ్మెల్యే గారి కృషితో గ్రామాన్ని అభివృద్ధి వైపు ముందుకు తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తామని తెలుపుకుంటున్నాం గ్రామ ప్రజలకు ఇదే విధంగా రానున్న రోజులలో ఎమ్మెల్యే గారి కృషితో మన విలేజ్కి సిసి రోడ్లు కానీ డ్రైనేజే కానీ విద్యుత్ సమస్య కానీ వాటర్ సమస్య కానీ ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా తీర్చేందుకు కృషి చేస్తాను అని మనం చేసుకుంటున్నాను చిత్తనగరం విలేజ్ని అసంతపర్తి మండలంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని మాట ఇస్తున్నాను నా పేరు కూకట్ల సునీత రామేష్ నా మీద నమ్మకంతో నన్ను సర్పంచ్గా గెలిపించినందుకు సీతారాగవరం గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు నేను వెళ్ళవేళలా గ్రామాభివృద్ధికి కృషి చేస్తా అని తెలుపుతున్నాను